హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పన్నీర్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. మరి ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. ఇక్కడ 2 క్యారెట్లు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టాను. ఒక ఆలు తీసుకొని ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టాను. ఇంత పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించేసుకుందాం ఒక 5 నిమిషాలు. ఈ విధంగా ఇవి బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. మరి ఇక్కడైతే రైస్ ఈ డబ్బాతోనే ఒక డబ్బా తీసుకున్నాము. ఇవి ఇప్పుడు కడిగేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది. ఇవి నార్మల్ రైస్ మనం రోజు యూజ్ చేసుకునేవి. కావాలంటే మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ పన్నీర్ అయితే ఒక 200 గ్రామ్స్ ఉంటుంది. ఈ విధంగా పీసులు కట్ చేసి పక్కన పెట్టి ఉంచాము. మరి తర్వాత ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ బటర్ అయితే 2 పీసులు తీసేసుకున్నాను నేనైతే. మరి ఇది మనం చేసే బిర్యానీకి ఇది సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మనం ఇవి ఉడికించేసుకున్నాం కదా క్యారెట్ ఆలు, ఇవి పక్కన ఒక వడార పెట్టుకుందాం. గిన్నెలో వేసి వడార పెట్టాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోని సుమారుగా వాటర్ వేసుకొని ఒక 2 లీటర్లు ఉంటాయి అవి. అలా వాటర్ వేసుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకున్న తర్వాత చిటికెడంతా సాల్ట్ వేసుకొని ఇప్పుడు బిర్యానీ మసాలా ఉంటాయి కదా అవన్నీ కూడా వేసుకుందాము. లవంగాలు, చెక్క, ఎలాచి, షాజీరా, బిర్యానీ ఆకు, ఇవన్నీ మసాలాలు ఉంటాయి కదా, జాజి పువ్వు, జాపత్రి, అనాస పువ్వు ఇవన్నీ ఉంటాయి కదా. మరి అవి కూడా అన్నీ కూడా వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా అన్నీ వన్ బై వన్ వేసుకున్న తర్వాత మరి మిగతా ప్రాసెస్ ఏం చేయాలో చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. స్టోన్ పువ్వు, అది బండ పువ్వు అంటారు, బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేద్దాము. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ వాటర్ అయితే బాగా మరగాలి. మరిగిన తర్వాత, మరిగితేనే వీటి ఫ్లేవర్ అంతా కూడా మనకి వాటర్లోకి వస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. అలా మరగాలన్నమాట. అలా మరిగిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టి ఉంచుకున్న రైస్ ఇందులో వేసేసుకొని ఒక 80% ఉడికించుకోవాలి. దీన్ని అయితే 70-80% ఉడికిన తర్వాత మనం ఇవి తీసుకోవాలి పక్కకి. ఈ విధంగా వేసుకున్న తర్వాత రైస్ వేసినాక ఒకసారి ఈ విధంగా కలుపుదాము. వీటిని ఉడికించేద్దాము. చూడండి, ఈ విధంగా మనకి రైస్ అయితే గిన్నె నిండా రైస్ అయిపోయింది. వాటర్ కొంచెం తక్కువగా ఉన్నవి మనకైతే ఒక 80% ఉడికిపోయింది. ఇది పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లోని అది వేడైన తర్వాత మనం తీసుకున్న బటర్ ఏదైతే ఉందో అది వేసేసి అది కొంచెం కరిగిన తర్వాత ఒక చిటికెడంతా కారం, ఓ చిటికెడంతా సాల్ట్ వేసుకొని ఇది వేయించుకోవాలండి. కొంచెం అలా కలుపుకొని సాల్ట్ వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదా పన్నీరు పీసెస్ కట్ చేసి పెట్టాము కదా, అవి వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలండి. ఈ విధంగా వేసుకొని వాటిని ఎక్కువగా కదపకూడదు, విరిగిపోతాయి పన్నీర్ ముక్కలు. స్మూత్గా అలా కలిపేసుకొని ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలోనే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇది కొంచెం వేడైన తర్వాత మనము ఉడికించి పెట్టుకున్నాం కదా క్యారెట్ ఆలు ముక్కలు, అవి ఫ్రై చేద్దాం. ఒక 2-3 నిమిషాలు అవి కూడా ఫ్రై చేసేసుకొని దానిలోని మనం బిర్యానీ మసాలా ఇంట్లోనే రెడీ చేసుకున్నది, అది మరొక వీడియోలో చూపిస్తాను మీకు ఈ బిర్యానీ మసాలా అయితే. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా మసాలా ఈ ఆలు క్యారెట్కి పట్టే విధంగా ఒక 2-3 నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకుందాము. తర్వాత ఇప్పుడు మిగతా ప్రిపేర్ ఏంటో చూసేద్దాము. ఒక బాండీ తీసుకొని దానిలో ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం కూడా తిప్పుకొని ఇలా దానిలోని మనం ఫ్రై చేసుకున్న ఆలు క్యారెట్ మసాలాలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2-3 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఈ మిశ్రమంలో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి పెరుగంతా కూడా. అలా వేసుకున్న తర్వాత ఈ విధంగా పెరుగును కలిపేసుకోవాలి. ఈ పెరుగంతా కలిపిన తర్వాత ఇది ఏదైతే ఉందో ఈ మిశ్రమం అంతా గిన్నెలో అడుగు భాగానికి ఎక్కడ ఖాళీ లేకుండా సర్దేసుకోవాలన్నమాట. సర్దుకుంటే మనకి రైస్ వేసినప్పుడు మాడకుండా ఉంటుంది. ఈ మసాలాలు షాహీ బిర్యానీ మసాలా అండి, ఒక పావు స్పూన్ మందం వేసాను. ఇది కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ విధంగా ఎక్కడ కూడా ఖాళీ లేకుండా సర్దేసేయాలి దీన్ని అడుగు భాగంలో. అలా సర్దుకున్న తర్వాత మనము వండి పెట్టిన రైస్ ఏదైతే ఉందో అది దమ్ముకు వేసుకోవాలండి. ఈ విధంగా ఖాళీ లేకుండా సర్దుకోవాలి. సర్దిన తర్వాత మనము ఫ్రై చేసి ఉంచిన పన్నీర్ని ఇందులోనే వేసుకొని సర్దాలండి. అలాగా అక్కడ ఒక పీస్ అక్కడ ఒక పీస్ వేసేసుకొని ఇలాగా సర్దుకోవాలి మొత్తం కూడా. ఈ విధంగా సర్దిన తర్వాత మనము ఉడికించి ఉంచిన రైస్ ఏదైతే ఉందో 80% ఉడికించి ఉంచిన రైస్ ఏదైతే ఉందో అది ఇందులోనే సర్దుకోవాలి. అలా మొత్తం కూడా సర్దుకొని ఇలాగా దమ్ముకు పెట్టుకోవాలి. ఇలా కింద భాగంలోనే ఒక మన దోశ పెంకు ఉంటుంది కదా, మందపాటి దోశ పెంకు పెట్టి దానిని అలా పెట్టుకొని పైన రోల్ పెట్టి ఉంచాలి. మనకు అన్నం రెడీ అయిపోయిందండి బిర్యానీ. ఇప్పుడు ఈ బిర్యానీని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సూపర్గా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చిందనమాట. చూడండి మనకి ఎంత బాగా వచ్చిందంటే రుచి అయితే మాత్రం అమోఘంగా ఉందండి. మరి ఈ బిర్యానీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. రుచి మాత్రం అమోఘంగా ఉంది. మరియు ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇలాగ పన్నీర్ బిర్యానీ. ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది, నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.